హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jeevitham. నేను మీ ఝాన్సీని.
నేను సితార.
అటు చెప్పాలి, నేను మీ సితారాని. ఈరోజు అండి ఉదయం 11:50 నేను ఉదయమేలే అన్నం తిని పనులన్నీ చేసుకుని మా అత్తయ్య ఊరు వెళ్తుందంటే మా మామయ్యకి జ్వరం తగ్గలేదు, ఒక్కడే ఉంటున్నాడు అని చెప్పానని కొడుకుని లేకవట్లేదని ఇంటికి రమ్మంటే నేనేం చేశానంటే గబగబా హడావిడిగా అంత పనులన్నీ చేసుకుని రెడీ అయ్యి అక్కడికైతే వెళ్ళానండి. వెళ్తా వెళ్తా తాళము ఒకటి నా దగ్గర ఉండిద్ది, ఒకటి అనిల్ దగ్గర ఉండిద్ది, ఒకటి అన్సీ దగ్గర ఉండిద్ది. నా దగ్గర తాళం కనబడలేదు. అనిల్ తాళం బండికి తీసుకెళ్ళిపోయాడు. అన్సీ తాళం ఏం చేశారంటే తీసి పైన పెట్టారంట బ్యాగ్లో నుంచి. మళ్ళీ నేను తాళం వేసుకుని వెళ్ళిపోతే వాళ్ళు కంగారు పడతారని చెప్పి నేను గడి పెట్టి, ఇది ఇలా నొక్కుతారు కదండి, ఇలా నొక్కకోకుండా మామూలుగా దీని కింద పెట్టి ఈ గడి కింద పెట్టి వెళ్ళిపోయాను. మరి అన్సీ వచ్చిందో సితార వచ్చిందో ఎవరు వచ్చో తెలియదు.
అతను రాయండి. పదకొండు.
సరేనండి, అదండి ఈ విషయం. వీళ్ళైతే అంటే తిడతామని కానీ కొడతామని కానీ ఒక భయం అనేది ఉంటుంది కదా తల్లిదండ్రుల దగ్గర నుంచి. మేం కాదు మేం కాదు అని చెప్పి అంటున్నారు. నేను అక్కడి నుంచి వచ్చేసరికి సిరి అంటే లేదండి, సిరికి తెలియదు.
నేను కాదు.
ఈ తాళం ఏదైతే ఉందో నేను దీని కింద పెట్టింది, దీని పైకి వచ్చేసి లాకేసింది. లాగేసిందంటే ఇప్పుడు మా పరిస్థితి ఎట్టుందంటే చెప్పుకోవడానికి బహు దారుణంగా ఉందన్నమాట. నేను వచ్చేసరికి వీళ్ళందరూ బయట కూర్చొని బ్యాగులు ఇవన్నీ ఉంటాయి కదా, అంతా హడావిడి, బయట బట్టలు అవన్నీ చండాలుగా ఉన్నాయి. బట్టలన్నీ తీసుకొచ్చి తడిగా ఉన్నాయేమో దండం మీద ఆరేసాం. కొన్ని బట్టలేమో ఇదిగో తొక్కమహాను, కొన్ని బట్టలేమో మడతేసి కింద పెట్టి, ఎందుకంటే రోజు కుర్చీ అన్నా బయట ఉండేది ఒకటి, అలాంటిది కుర్చీ కూడా లేదనమాట. విషయం అయితే అది. అనిల్ ఫోన్ చేసి అన్లా ఎప్పుడు వస్తానులా ఎప్పుడు వస్తానులా అని చెప్పి అంటే ఇంకేం చేస్తాడు, సరే నేను వచ్చిన దాకా బయటే ఉండండి అని చెప్పి అన్నాడు. ఇంకా నేను మామయ్యకి బాక్సుల్లో నేను అవి ఇవి తీసుకెళ్తున్నాను కదండి, అన్నం కానీ ఏదన్నా వండుకున్నాయి కానీ, అలా తీసుకొచ్చిన బాక్సుల్లో ఉన్న ఒక బాక్స్ తీసి పాలకు పంపించాను. ఎందుకంటే మళ్ళీ మనం పాలు పోసి రావాలి కాబట్టి, లేదంటే రావడానికి కూడా ఏం లేదు. ఇక అందువల్ల ఒక బాక్స్ పంపించి పాలైతే పోపిచ్చేసాను.
ఇంకో
అదేవిధంగా రేపైతే పేరెంట్స్ మీటింగ్ ఉందండి స్కూల్లో. సితారాకి అన్సీకి సార్ అయితే కొన్ని రాసి ఇచ్చారంట, ఒక స్పీచ్ లాంటిది. అన్సీ చెప్పిద్దంటే పర్వాలేదు నేను నమ్మగలుగుతాను, ఎందుకంటే అన్సీ చెప్పిద్ది చెప్పగలదని ఒక నమ్మకం ఉండిద్ది. సితార వచ్చేసరికి సితార ఫస్ట్ క్లాస్, సితారకి ఏం వచ్చు నాకు తెలిసి. నీ సితార ఫస్ట్ స్కూల్కి వెళ్ళినప్పుడు 2 అఆలు రాకుండా ఉంది సితార, అసలు ఏం చదివేదని ఒక భయం ఉండేదనమాట. అటువంటి సితార మామూలుగా చదవతలేదండి, ఓయ్ మామూలుగా కాదు. సితారకి కొన్ని అయితే రాసి ఇచ్చారు సారు, ఇదిగోండి చూడండి.
మొత్తం వచ్చేసింది.
మొత్తం వచ్చేసింది.
బాగా చూపించండి, కనపడుతుందా? ఇది కనబడింది కదండి. ఇది నాకు ఇప్పుడు మా చిన్న తల్లి అప్పు చెప్పిద్ది. రేపు స్కూల్లో సితార చెప్పాలంట. బాస బట్టలు వేసుకో. చెప్పు.
My name is Sitara. I am 6 years old. I am studying first class. My father name is Anil Kumar. My mother name is Jansi Rani. My school name is MPPS Karvaripalam. My favorite subject is English.
I want
I want to become a teacher. Thank you.
అదండి సంగతి. ఫస్ట్ క్లాస్ అయ్యండి. ఆ మాత్రం చెప్పిందంటే క్లాప్స్ కొట్టు, పెద్ద కొట్టు, పెద్ద కొట్టు. నువ్వు కూడా కొట్టుకుంటే ముగ్గురు కలిపితే ఎక్కువ కనపడతాయి. అదండి. ఇది చెప్పడం అనేది వాస్తవంగా నాకు పిల్లలు చదువుతా ఉంటే ఎదురుగా చూసి ఆనందించేది వేరే విషయం.
నాన్నకి చదువుతా మళ్ళీ.
కాకపోతే రేపు నేను వెళ్ళట్లేదు పేరెంట్స్ మీటింగ్కి, రేపు పని ఉందంట.
దాని పని ఆపుకుంటామా?
ఇందాకే తెలిసింది. పని అయితే ఆగలేను నాన్న తల్లి కాదు, ఎందుకంటే పండగ దగ్గరకు వచ్చేసేస్తుంది. పని ఖచ్చితంగా పనికైతే వెళ్ళాల్సిందేనండి, కష్టం అయినా సరే.
నాన్న మాట కాస్తున్నాడు.
రేపు అనిల్ కూడా ఉండడం కుదరదు, ఎందుకంటే ఇది ఈఎంఐల టైం. అందువల్ల అనిల్ కూడా ఖచ్చితంగా బండికి వెళ్ళాల్సిందే. చూడాలి, వెళ్ళాలి ఖచ్చితంగా. అనిల్ మరి ఏం చేస్తాడో తెలియదు, అంటే ప్రతిదానికి వెళ్తున్నాడు కదండి, ఇది కొంచెం ఇబ్బంది అయింది. అందువల్ల అయితే అనిల్ కూడా కంపల్సరీ వెళ్తే బాగుండిద్ది. అంటే పిల్లలిద్దరూ చదువుతా ఉంటే ఎవరో ఒకరు ఉంటే బాగుంటుంది కదా. అదండి సంగతే. ఈయన ఎప్పుడు కొత్తాడో తెలియదు. ఆకలి అవుతుంది. పొద్దున ఎప్పుడో
నాన్నకి చదువుతా, నాన్నకి చదువుతా మొత్తం ఇక్కడ దాకా.
పొద్దున ఎప్పుడో తిని వెళ్ళాను, వెళ్తా. ఇక వెళ్ళి అక్కడ వీడియో ఎడిటింగ్ చేసుకుంటే ఇక ఆయన చవదాచుకుని పడుకున్నాను ఇక. అందువల్ల జడ కూడా ఏం వేసుకోలేదు, పిచ్చిదానిలాగా ఉన్నాను అసలుకి. ఇందాక కిటికీ కాడ అద్దం కాడ చూసుకుంటే తలకాయ కాడ దూకోలేదని. మంచిలు తాగాలన్నా మంచి నీళ్ళు లేవు, లోపల ఉండయి. ఆకలి అవుతుంది, అన్నం తినాలన్నా అన్నం లేదు. ఇప్పుడు ఇటువంటి పరిస్థితి అన్నీ ఉండే కత్తి తినడానికి మనకు అవకాశం లేదు. తాళం పగల కొట్టామంటే మళ్ళీ అది పాడైపోద్ది అని చెప్పానని దాన్ని కదిపించట్లేదు. లేట్ అయితే అయిందిలే, కాసేపు బయట కూర్చుందాం అని చెప్పానని అందరం కూర్చున్నాం. సిరియా హోంవర్క్ రాసుకుంటుంది, వీళ్ళకేమో చదవమని స్పీచ్ ఇచ్చారంట. సార్ కూడా ఫోన్ చేశారు, అమ్మ వాళ్ళకి స్పీచ్ లాంటిది రాసిచ్చాను, కొంచెం ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేపించి చదివిస్తా ఉండు, అప్పు చెప్పించుకోమని చెప్పానని.
అందుకే మొత్తం చెప్పేసా,
ఏముంది కన్ఫామ్ అయిపోయింది. నీదెన్సి వచ్చిందా నీకు? రాలేదా? నువ్వు నైట్ అంతా చదవాలి. రేపు ఉదయం కల్లా కంప్లీట్ చేస్తావా?
నాకు మొత్తం వచ్చేసింది.
నాకు చెప్తా ఉదయం నేను వెళ్ళేసరికి. అదండి సంగతి. మిగతా
నేను మాత్రం నాన్నకి చెప్పేస్తా, మొత్తం చెప్పేస్తా.
చెప్పు. అదండి సంగతి. మిగతా విషయాలు అనిల్ వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం. ఆయన ఏమంటాడో ముందు తెలియదు. పద్దాక ఇది ఒకటి అబ్బడైపోయింది మాకు. ఇది రెండోసారి అనుకుంటా జరిగింది ఇట్టాగే తాళం వేసి బయట కూర్చుంటాం కదా. అదండి విషయం. అనిల్ అయితే వస్తున్నాడండి.
నాన్న రావా?
బయట మా గందరగోళం చూడండి ఎట్టుందో.
అమ్మ నేను చెప్పండి.
నాకు ఇంగ్లీష్ అప్పచెప్పు.
ఏమ్మా ఏం చేశారు?
తాళము బయట నుంచి వాన వస్తే ఈ టైంలో మా పరిస్థితి ఏంది?
పంచలో ఉంటారు.
అమ్మో ఏమైంది?
ఎందుకు గొడుగు
ఎట్లా చూద్దాం. అమ్మా ఏంది?
అప్పు చెప్పుకున్నాను.
సితార రేపు స్పీచ్ చదువుతుంది స్కూల్లో.
మొత్తం
అబ్బో నువ్వు చదువుతావు ఇవన్నీ? రే చెప్పు.
వచ్చింది. My name is Sitara. I am 6 years old. I am 6 years old. Yora.
6 years old, 6 years old.
Four. Old guys. So
ఓల్డే. I am 6 years old.
I am 6 years old.
I am 6 years.
Old.
నేను చెప్పింది చెప్పు.
ఓల్డ్ కాదు,
I am 6 years.
I am 6 years.
6 years.
6 years.
6 6.
6.
ఆహా పొన్నుడు.
Practice చేయి. పొన్నుడు నెత్తి వస్తున్నాడా gap.
6 years old.
ఇంకా
తర్వాత I am studying first class.
My father
Studying.
Studying first class. My father name is Anil Kumar. My mother name is Jhansi Rani. My school name is MPPS Arolipayam.
చెప్పు.
My favorite
Subject.
My favorite subject is English.
I want.
I want to become a teacher. Thank you.
Last పోతుంది I want కాడ పాట ఉందా?
మేము 6 6.
ఇగో
Where is my book?
మర్చిపోయానమ్మా,
రేపు వీళ్ళు స్పీచ్ ఇవ్వాలి కదండి,
అది పువ్వులు
పూలు తెప్పించాను.
నిజంగా మర్చిపోయాను.
పెట్టుకుంటా.
నువ్వు రాసావు పుస్తకం?
ఎంత ఉంది చూస్తా.
I
తాళం ఇవ్వండి. ఇప్పుడు దాకి తాళం కోసం పడిగాపులు కాసామండి. ఇదిగోండి తాళం. నువ్వు వస్తాం కొంచెం లేట్ అయినా చలికి అల్లాడేవాళ్ళం, చలిగాలేస్తుంది మామూలుగా కదా బయట.
మామూలు గాలి గాలి మామూలుగానే పడుతుంది.
అయితే
వాతావరణం కూడా బాగానే ఉంది చక్కగా.
బ్రేక్
అయినా చలి పడుతుంది. రండి అమ్మా రండి, తాళం ఎదురండి.
అన్నంలోకి అయితే ఏం లేవండి.
చూసి ఆ పప్పు చూసి.
ఇదిగోండి అన్నంలోకి అయితే సాంబార్ తీసుకురమ్మన్నాను. కూరగాయలు అయితే ప్రస్తుతానికి ఏం లేవు, అందువల్ల అయితే పద్దాక.
ఝాన్సీ ఇక తెమ్మని చెప్పొచ్చు సాంబార్. ప్లాస్టిక్ వాటిల్లో వేడి సాంబార్ పోతారు కదా, కరిగిద్ది.
సరే సరే, తేవు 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 తెచ్చుకోమండి, ఎప్పుడో మానేసాము.
నేను ఎప్పుడన్నా తీసుకొస్తాను, ఎంకరేజ్ చేస్తాను అట్నే.
కాకపోతే పద్దాక కోడిగుడ్లు అట్లు అయిపోతున్నాయి అని సాంబార్ తెమ్మన్నాను నేనే. అరేండి అమ్మ తాళం తీయండి రండి.
లోపల బయట తాళం
ఇటు పక్కన వచ్చింది.
బిడ్డకు విడుదల. తీయమ్మ తీయమ్మ, మంచిళ్ళు అవుతున్నాయా.
అమ్మ తాళ రాట్లా.
తాళం రేటు కూడా తెలియదు నీకు.
షమ్మ షమ్మ. ఇదిగోండి కాసేపు గందరగోళం అయిపోయింది. లైట్లే అమ్మా, కిటికీలు కూడా వేయలేదు.
అమ్మా అమ్మాయా
ఇటమ్మ కిటికీ వచ్చి, నువ్వు ఆ కిటికీ వేసి నాన్న, ఆ కిటికీ వేసే, నువ్వు కిటికీ వేసే.
గుండె నిండా హల్లెలూయా.